కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం విశిష్టత గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. కార్తీక మాసం శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం. శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తి నక్షత్రం. ఇలా శివకేశవుల ఇద్దరికీ ప్రీతికరమైన దామోదర మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రాన్ని కోటి సోమవారం అని అంటారు. కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజును కోటి సోమవారం అని అంటారు. శ్రవణ నక్షత్రం కలిసి వస్తున్న ఈ రోజున ఉపవాసం చేస్తే కోటి సోమవారాలు చేసే ఉపవాస ఫలితం దక్కుతుంది. ఈ కోటి సోమవారం రోజున శివాలయ సందర్శనం, అభిషేకం, ఉపవాసం, నక్తం లేదా ఏకభుక్తం ఎవరి శక్తానుసారం వారు చేస్తే మంచిది. అదేవిధంగా ఈరోజు దీపారాధన, ఆకాశదీప దర్శనం, దానాలు, ధర్మాలు చేస్తే ఫలితాలు రెట్టింపవుతాయని శాస్త్రవచనం. కార్తీక మాసం శివుడికి అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలో భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి ఈశ్వరుని ఆరాధిస్తారు. ఆ కోటి సోమవారం రోజు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుంది. ఇక ఈ కోటి సోమవారం రోజు ఉదయం శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేసి ఉపవాసం ఉండాలి. సాయంత్రం ప్రదోషకాలంలో ఇంటి ముందు దీపం వెలిగించి పూజ ముగించుకున్న అనంతరం మరోసారి శివాలయానికి వెళ్ళి ఈశ్వరుని దర్శించుకుని ఆకాశ దీపాన్ని దర్శించాలి. ఆలయంలో దీపం వెలిగించి అనంతరం ఇంటికి వచ్చి భోజనం చేస్తే కోటి సోమవారాల ఉపవాస ఫలితం దక్కుతుంది అని శాస్త్రవచనం. కోటి సోమవారం నాడు ఉపవాసముండి నియమ నిష్టలతో కోటి సోమవార దీక్ష పూర్తి చేస్తే శివానుగ్రహం పుష్కలంగా లభిస్తుంది. ఉపవాస దీక్ష చేపట్టలేని వారు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠించాలి. కార్తీక మాస మహత్యాన్ని మొట్టమొదటిసారిగా వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు వివరించారు. సూతుడు శౌనకాది మునులకు చెప్పారు. ఈ మాసంలో ప్రతిరోజు పుణ్యమైనదే. నదీ స్నానం, ఉపవాసం, దీపారాధన, దీపదానం, సాలగ్రామ పూజ, ఆకాశ దీప దర్శనం ఈ మాసంలో ఆచరించే విధులు. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు చెరువుల్లో, పిల్ల కాలువలో, దిగుబావుల్లో నివసిస్తారు. అందుకే ఈ మాసంలో స్నానానికి అధిక ప్రాధాన్యత ఉంది. సూర్యోదయం మునుపే స్నానమాచరిస్తే ఆ నీటిలో గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి, నర్మదా, సింధు మొదలైన నదులు ఉంటాయని పండితులు చెప్తారు. కార్తీక మాసంలో ప్రతి తిథి పుణ్యమైనదే. అయితే ఏ తిథిన ఏం చేస్తే మంచి జరుగుతుంది అన్న దాని ప్రకారం ఆచరిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.